రాష్ట్రంలో వచ్చే 3-4 రోజులు ఎలాంటి వర్షపాత హెచ్చరిక లేదని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో అయితే డ్రై వాతావరణం అంటే పొడి వాతావరణం నెలకొని ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఎలాంటి సినాప్టిక్ ఫీచర్ అంటే ఉపరితల ఆవర్తన ద్రోణి కావచ్చు, అల్పపీడనం కావచ్చు, ఎలాంటి ఛాన్సెస్ అయితే లేవని ఈ మేరకు అయితే రాష్ట్రంలో ప్రస్తుతం పొడి వాతావరణం ఉంటుంది. వచ్చే 3-4 రోజులు కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇదే కాకుండా రాష్ట్రం నుంచి రుతుపవనాలు వెళ్ళిపోయినట్లు కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, జూన్లో రాష్ట్రంలో అయితే రుతుపవనాలు ఎంటర్ అయ్యాయి. అప్పటి నుంచి క్రమంగా అంటే మన రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా కూడా జూన్ చివరి వరకల్లా దేశవ్యాప్తంగా వ్యాపించిన నైరుతి రుతుపవనాలు అయితే తర్వాత ఈ రుతుపవనాల ప్రభావంతో అయితే క్రమంగా దేశంలో భారీ వర్షపాతం అయితే నమోదైంది. అయితే ప్రస్తుతం రుతుపవనాలు రాష్ట్రాన్ని విడిచి వెళ్ళినట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో పొడి వాతావరణం ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే అక్కడక్కడ చిరుజల్లులు మాత్రమే కురిసే అవకాశం ఉందని, మోస్తరు వర్షానికి కూడా ఎక్కడ అవకాశం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే మనం చూసుకోవచ్చు, ఈ అధిక టెంపరేచర్ వల్ల అక్కడక్కడ క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి చిరుజల్లులు మాత్రమే పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే ప్రస్తుతం కాస్త టెంపరేచర్ ఎక్కువనే ఉన్నప్పటికీ కూడా నవంబర్ 1 నుంచి కూడా క్రమంగా టెంపరేచర్ తగ్గుతుందని, నవంబర్ 2nd week నుంచి క్రమంగా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. అయితే ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో బంగాళాఖాతంలో కానీ అటు అరబియా సముద్రంలో కానీ తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఒకవేళ తుఫాన్లు ఏర్పడినట్లయితే రాష్ట్రంపై ప్రభావం ఉంటుందని, ఉంటే వర్షాలు కురిస్తే అప్పుడు చలి తీవ్రత తగ్గుతుందని, కానీ ఒకవేళ ఎలాంటి తుఫాను లేకపోతే క్రమంగా నవంబర్ 2 నుంచి క్రమంగా చలి తీవ్రత పెరిగి డిసెంబర్ అలాగే జనవరిలో కూడా మంచి చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అంతేకాకుండా ఈసారి వర్షాకాలం మంచి వర్షపాతాలు నమోదైనట్లయితే వాతావరణ శాఖ పేర్కొంది. మనం చూసుకోవచ్చు, ముందుగా అంచనా వేసిన విధంగానే రుతుపవనాలు కావచ్చు, వర్షపాతం కానీ నమోదైనట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది.